హాయ్ ఫ్రెండ్స్, అందరికి అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వచ్చేసి ఒక ఇంట్రెస్టింగ్ వీడియో ఏంటంటే, ఒక ఫంక్షన్ కోసం అయితే మేము లడ్డూలు చేసినాం. ఇంతసేపు చాలా అలసిపోయినాము. మళ్ళీ ఇవాళనే గజ్జలు కూడా చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక ఫేస్ అయితే ఎట్లా అయిపోయిందో చూడండి. పొద్దు నుంచి ఎండల నుంచి ఎండలనే ఉన్నాము. ఇప్పుడైతే గజ్జలకు అన్ని ప్రిపేర్ చేస్తుంది అమ్మ. అయితే పల్లీలు వేయించి ఇంకా మిక్సీ పట్టలేదు, పడుతుంది. ఇక మర్దలు అయితే పిండి విసికింది. నెక్స్ట్ గజ్జలు చేయడం అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా పొయ్యి అయితే మంట పెట్టడం మంట పెట్టిరు చూడండి. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఊరు దగ్గరనే కాబట్టి అమ్మ జుట్టు వేసింది చూడండి, ఎంత టైట్గా వేసిందో. నా జుట్టు కొంచెం అయిపోయింది ఇంత టైట్గా వేస్తే. ఏం చేస్తుర్రా ఫోటోలు
ఐస్ క్రీమ్ తింటున్నాం.
చూడండి. మా మరదలు అయితే పొయ్యి అయితే మంట పెట్టింది.
నేను చూపి, నేను చూపి.
ఆ చిన్ని చూపించిన హాయ్ చెప్పు, హాయ్ చెప్పు వర్ష, హాయ్ చెప్పు, హాయ్ చెప్పా. వీళ్ళైతే జుట్లు దువ్వుకోమంటే అసలు దువ్వుకోవట్లేరు. సరే అని వదిలేసినాము. ఇంకా కొద్దిగా అయినాక అప్పలు అయిపోయినాక మళ్ళీ వీళ్ళని చూద్దామని చెప్పేసి. చిన్ని ఏం చేస్తున్నావు ఇప్పుడు?
గిరి
అదేంటిది? అదే వేస్తావు కరెక్టే. ఏం చేస్తావు ఇప్పుడు?
గిట్టిరా
అదే ఏం చేస్తా అని చెప్పినావు అమ్మతోటి?
గిట్టి
చపాతీనా?
చెప్పుతో
చపాతీ చేస్తా అంటేగా
చేస్తా.
ఏం చేస్తావు?
చెప్పు నేను.
చపాతీ చేస్తావా?
నువ్వు పెట్టినట్టు ఆమె
ఓహో, అదేంటిదే కెమెరానా నీకు? ఇది కెమెరానా? హాయ్ ఫ్రెండ్స్ అను చిన్ని, హాయ్ హాయ్ హాయ్. అమ్మ అయితే ఏం చేస్తున్నావే?
పల్లీలు గర్జలు చేయాలా?
పల్లీలు అయితే వేయించి మంచి పొట్టు తీసి పెట్టి మిక్సీకి వేయాలి కదా. అయితే రవ్వ అయితే యాడ్ చేయట్లేం కదా, పల్లీలు చక్కెరనే కదా. చూడండి
పల్లీలు చక్కెర.
పల్లీలు అయితే ఇవి మిక్సీ పట్టాలి ఇప్పుడు. అర్ధాలు ఓ చిన్న చిన్న కాళ్ళ గుసుకుంటే గట్ట నిమ్మలంగా. ముగ్గురు చేస్తుర్రు అప్పలు.
రే పిచ్చానే చిన్ని నీకు తలకాయ పని చేయకుండా అవుతున్నావు.
ఏ చిన్ని ఏం చేస్తున్నావే?
అప్ప మమ్మీ వేస్తుంది.
మమ్మీ చేస్తుంది అప్ప? ఏమప్ప అది?
అప్ప.
చపాతి. ఏంటి చిన్ని ఏం చేస్తున్నావే?
చెప్పుతే
చపాతి చేస్తున్నావా? వావ్, చూపించు.
నేను చూడు కేక్ కేక్ చేస్తున్నా.
నువ్వు కేక్ చేస్తున్నావా?
అత్త ఒకసారి వస్తుంది.
ఏదో ఒకసారి ఇచ్చేది లేదు, అంతలేదు. ఆగురా
హాయ్ ఫ్రెండ్స్, తీసుండ్రా గిట్ట పూరీలకే చూపి మళ్ళీ చిన్నకి పూరీలకే. చూడండి ఎంత బాగా వంగినాయి పూరీలు. ఇటు రావే, ఇటు సైడ్ పూరికి.
పోరి, వద్దమ్మా, నోరు పడుతుంది.
బాబు ఇటు రా మనం. ఏయ్ వద్దు. వేసుకోను గిట్టు రావే.
అక్క తీసుకున్నాను, తీసుకో అక్క. అక్క తీసుకో అక్క, పూరి వాళ్ళకి ఇష్టస్తుంది.
పో చలో వేసా పో వేసా పో. ప్లేట్ తెచ్చుకోపోరు చెరొకటి. పూరి చూడండి ఎంత బాగా వంగినాయో. మా మరదలకే చూపి.
ఓ అక్క, నా అవతారం వద్దక్క, నా జిడ్డు నాది.
నో డాడీ, పూరి తింటావా?
నాకు
ఇస్తా పో ఇస్తా పో. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇక గజ్జలు చేస్తున్నాము. ఇక పూరి మా మరదలు అయితే చపాతీ కాలుస్తుంది. ఇక ఇక చూడుర్రి, నేనైతే ఇందులో పల్లీల పొడి చక్కెర పెట్టి అయితే చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, గజ్జల పెట్టితో ఒత్తి ఇక ఇట్లా ఈ విధంగానైతే చేయాలి. నాకైతే చాలా చాలా ఇష్టం. చూడండి షేప్ ఎలా వచ్చిందో, సూపర్ అంటే సూపర్ వచ్చింది కదా. ఓకే ఫ్రెండ్స్, అలా పెట్టుకోపో.
నాకేం కావాలి పూరి?
దొక్కింది, అది ఎత్తుకొని పోయింది.
అక్క గజ్జల పెట్టేస్తుంది.
Blue film.
ఇది మూడోసారి విసికే వరకు బండరా అయినట్టు అయింది.